Hi everybody, welcome to Honey Stories. నేను మీ లక్ష్మి. వశిష్ఠ the beast one nought three episode యార్. భరత్ని ఎగతెగ చూసి ఏం పేరో అంటూ సాగదీసింది మహా. మేడం, మా గోత్రనామాలు మీకు ఎందుకు, పోలీస్ అన్నారు వచ్చారు కదా, ఇక మా వర్క్ మమ్మల్ని చేసుకునివ్వండి అంటూ ఇరిటేట్ అయ్యాడు ఒక తలబిరుసు ఆఫీసర్. మీకు మూలశంక ఉందా అని అదోలా చూసింది. వాట్ అంటారు అతను. లేకపోతే ఏంటండి, ఏదో కుర్రాడు ఎర్రగా బుర్రగా ఉన్నాడు, నా ఫ్రెండ్ డాటర్ ఉంది, తనకి ఇచ్చేద్దాం, మా బంధువుల్లో ఒక పోలీస్ ఆఫీసర్ ఉంటే మాకు చాలా బెనిఫిట్లు ఉంటాయని ఆశ, దానికే ఇదైపోవాలా అంటూ చెంగు దులిపింది మహా. గుంబనంగా నవ్వుకుంటూ భరత్ తన టీం మెంబర్స్ వైపు చూసి హ్మ్ క్విక్ త్వరగా కానివ్వండి అంటూ ఆర్డర్ పాస్ చేసి మీరు ఎవరికి ఫోన్స్ చేయడానికి వీల్లేదు అని గేరుగా చెప్పాడు. ఓ బేషుగ్గా అంటూ కనుగుడ్లు తిప్పింది మహా ఆంటీ. నా సర్వీస్లో ఎన్నో రైడ్స్ చేశాను కానీ ఎంత టిపికల్ ఉమెన్ నేను ఎక్కడా చూడలేదు అని సణుక్కుంటూ వెళ్ళాడు ఆఫీసర్. మహాన్ చూసి వేళ్ళు ఆడిస్తూ ఆఫీసర్ వెనక్కి వెళ్ళాడు భరత్. కూర్చో పెద్దమ్మ, అలా ఎంతసేపు నిలబడతాము, కాళ్ళు పీకేస్తాయి బాబా అంటూ సోఫాలో సెటిల్ అయింది మహా. చిన్నమ్మ, మీరింత నిమ్మలంగా ఉన్నారు, వాళ్ళు మన ఇల్లంతా సోదా చేస్తుంటే అని కంగారుగా అడిగింది రాజ్యం. వాళ్ళ పని వాళ్ళని చేసుకునేవ్వడమే, మన మధ్యలో కల్పించుకుంటే నా పనికి అడ్డం వచ్చారు అంటూ నానా గత్తరు చేస్తారు అంది నవ్వుతూ. ఇదేం గోల అయినా అంటూ మొహం చిట్లించింది రాజ్యం. ఇలాంటి గోలలు చాలానే ఉంటాయి, ఇంకా మనకు తట్టుకోవాలి అంది కూల్గా మహా. రూమ్స్ అన్నీ వెదికేసి నగా గట్రా డాక్యుమెంట్స్ అన్నీ తీసి బెడ్ అంతా పరిచి చూస్తున్నారు. ప్రతి వస్తువుకి రిసిప్ట్ ఉండడంతో అన్నీ రాసుకుని సార్ అంతా పర్ఫెక్ట్గా ఉంది అని చెప్పారు మిగిలిన వాళ్ళు. ఓకే పదండి, మనకు రాంగ్ ఇన్ఫర్మేషన్ వచ్చింది అని వెందిరిగారు. ఏంటి ఆఫీసర్ మొహం వాడిపోయింది, ఏమి దొంగ సొమ్ము దొరకలేదా అంటూ వ్యంగ్యంగా ప్రశ్నించి తీసినవన్నీ ఎలా తీసారో అలా సర్ది వెళ్ళండి, ఏ ఆటలుగా ఉందా, ఎలా పడితే అలా పడేసిపోతే ఎవరు సర్దుతారు, నాకు అసలు నడు నొప్పి, ఏమి చేసుకోలేను, కానివ్వండి అంటూ గొడ్లురిమింది మహా. క్రాసింగ్ your limits అంటూ ఫైర్ అయ్యాడు ముక్కోపి ఆఫీసర్. నా లిమిట్స్ నాకు తెలుసు, వీటిని సర్దకుండా వెళితే నెక్స్ట్ ఏం జరిగినా మీదే బాధ్యత అంటూ సమ్మతం అయితే వెళ్ళండి, నాకేం ప్రాబ్లం లేదు అంటూ కన్నింగ్ స్మైల్ ఇచ్చింది. తనకే వార్నింగ్ ఇవ్వడం వాడి ఈగో బాగా దెబ్బతిని కమ్మన్ ఆఫీసర్స్ ఏం చేసుకున్నా I don't care అంటూ తల పొగరగా తల ఎగరేసి వెళ్ళాడు వాడు. మహా ఆంటీకి హైఫై ఇచ్చి వెనక్కి వెళ్ళాడు భరత్. ఆఫీస్లోనూ సేమ్ సీన్ రిపీట్ చేశాడు వశిష్ఠ. విసుగు చూపిస్తూ ఫైల్ సర్దుతున్న ఆఫీసర్ని వియర్డ్ లుక్తో చూస్తున్నాడు. అన్నీ పెట్టి ఓకేనా సార్ అన్నాడు. గుడ్ అని. మీది బాధ్యత గల జాబ్, ఎవడో కోన్కేసుగా గొట్టంగాడు ఉసుగొలిపితే మీరు రైడ్కి వచ్చారు, మా ఇమేజ్ డ్యామేజ్ అయింది, సో అది మీకుగా మీరే సరిచేయాలి, లేకపోతే నేను ఎంత దూరమైనా వెళ్తాను, అది మీ ఊహకు కూడా అందదు. ఏంటి గవర్నమెంట్ ఆఫీసర్స్కే వార్నింగ్ ఇస్తున్నాడు అని మీరు అనుకోవచ్చు. తాడిని తన్నేవాడు ఒకడు ఉంటే దాని తల తన్నేవాడు మరొకడు ఉంటాడు. ఇది పాత సామెత అయినా it's true, so మీరే మీడియాకు చెప్పాలి అంటూ డెడ్లీ వార్నింగ్ ఇచ్చాడు వశిష్ఠ.
గుటకలు మింగుతూ మేము ఎలా చెప్తాం మిస్టర్ వశిష్ఠ అన్నాడు. ఎలా ఏంటి, మా దగ్గర బ్లాక్ మనీ దొరికితే ఎంత ఉత్సాహంగా మొహాలు చాటంత చేసుకుని అని ఆగి, అవును మీకు చాటలు తెలుసా అని అడిగి, తెలిసే ఉంటాయిలే, అందరం పల్లెల నుండి వచ్చిన వాళ్ళమే కదా అంటూ మోకింగ్ వాయిస్తూ అన్నాడు వశిష్ఠ. లోపల కొత్త కొత్త ఉడికిపోతూ ఓకే అంటూ విసవిసా నడుచుకుంటూ బయటికి వెళ్ళారు అందరూ. చేత్తో ముటికలు విరిచి ఉమ్మ అంది నవ్వుతూ ప్రజ్ఞ. సన్నగా కనుగొట్టి వెళ్ళాడు వసి. మీడియా ఆల్రెడీ వాసన వచ్చేసి కాపు కాసేశారు. ఏదైనా చిన్న లూప్ హోల్ దొరికితే దాన్ని సాగేసి ఊరంతా చేద్దామని. ఆఫీసర్ని చుట్టుముట్టి, సార్ ఏం జరిగింది? వశిష్ఠ గారి ఆఫీస్ మీద రైడ్ చేశారు, బ్లాక్ మనీ దొరికిందా? దొరికితే ఎంత అంటూ ప్రశ్నలతో ఉక్కిరిబిక్కిరి చేశారు. లోపల కొత్త కొత్తలు ఆడిపోతూ తమను పంపిన మినిస్టర్ని అమ్మనా బూతులు తిట్టుకుంటూ వెయిట్ వెయిట్ అని చెయ్యెత్తి చూపించి, మీరు ఊహించినట్లు వశిష్ఠ గారి కంపెనీలో బ్లాక్ మనీ ఏమీ దొరకలేదు, ఎవరో ఫేక్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు అన్నాడు ఆఫీసర్. సార్, ఫేక్ ఇన్ఫర్మేషన్కి మీ టీం మొత్తం విడివిడిగా సెర్చ్ చేశారా? వశిష్ఠ గారి కంపెనీ రెప్యుటేషన్ దెబ్బతీయాలని ఎవరో చెబితే మీరు ఇలా వచ్చారు. సిక్స్ మంత్ బ్యాక్ కూడా IT వాళ్ళు వచ్చి మీలానే చేతులు దులుపుకుంటూ వెళ్ళారు. ప్రభుత్వ సంస్థలన్నీ వశిష్ఠ గ్రూప్ మీద దండయాత్ర చేయడానికి పర్సనల్ ఇంటెన్షన్ ఉందని మేము అనుకోవాలా అంటూ వాడివేడిగా ప్రశ్నించాడు రిపోర్టర్. రిపోర్టర్ అలా ఏకిపడేయడంతో గతుక్కుమని నో నో, అలాంటి ఇంటెన్షన్ మాకు ఎందుకుంటుంది అని అన్నాడు. అయితే వశిష్ఠ గారి సంస్థ గురించి మీ ఈడీ క్లీన్ చీట్ ఇచ్చినట్లేనా? మేము రాసుకోవాలి కదా అని అడిగాడు రిపోర్టర్. ఓ షూర్ అని ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా మాయమయ్యారు ఆఫీసర్స్. పిల్లి పిత్రి ఎదవా, నీకే ఎన్ని తెలివితేటలుంటే కంత్రి నా కొడుకు నాకెన్ని ఉండాలరా, ఉడుక్కుని చావు అని మనసులో కురియలుగా నవ్వుకున్నాడు వశిష్ఠ. టేబుల్ మీద ముంజేతి నాంచి గడ్డం కింద పెట్టుకుని ఆలోచనలో ఉన్నారు వాసుదేవ్. డాడ్ ఏంటి అంతగా చించుతున్నారు అని జ్యూస్ గ్లాస్ని ఆయన ముందు పెట్టాడు. ఇంకెన్ని దారిలో వస్తాడా మనల్ని డౌన్ చేయడానికి అని ఆలోచిస్తున్నా అన్నాడు వాసుదేవ్. పద్ధతిగా నడిచేవాడికి రాజమార్గం ఒకటే ఉంటుంది, ఇలాంటి నీచ్ కమేన్ కుత్తేగాడికి వంద మార్గాలు ఉంటాయి అన్నాడు. మన బిజినెస్ని చేసుకునేకుండా వాడు వేసే ఎత్తుల్ని ఇలా భరిస్తూనే ఉండాలా అంటూ మొహం చిట్లించారు. ఇది ఫ్లాప్ అయిందని మరొకటి సిద్ధం చేసే ఉంటాడు అని పదండి ఫ్యాక్టరీకి వెళ్దాం అన్నాడు. ఇప్పుడు ఫ్యాక్టరీకి ఎందుకు అంటూ నవసలు ముడిచారు. మీకు మంచి డిజైన్ డ్రెస్ రెడీ చేశాను, తొడుక్కుని చూసుకుంటారని అంటూ కొకరించారు. నీకు నోరు కుదురుగా ఉండదా? అసలు మ్యాటర్ చెప్పకుండా వంకరగా మాట్లాడతారే కోపంగా అంది ప్రజ్ఞ. ఏంటే నోరులేస్తుంది మామగారిని చూసి తిత్తి తీస్తా అని మీరు లేవండి డాడ్ అన్నాడు. మూతి బిగించి గుర్రిగా చూసింది. చైర్ నుండి లేచి ఓకే పద అన్నారు. మీరు పదండి డాడ్ వస్తున్నా అని ప్రజ్ఞ బుగ్గను కిస్ చేశాడు. రే నేను ఇక్కడే ఉన్నా, కనిపిస్తుందా నీకు? అబ్బా డాడ్ కళ్ళు మూసుకోవాలి కదా, అది కూడా తెలీదు the great Vasudev గారికి అని విక్రించాడు. ఈ వంకరకి ఏమీ తక్కువ లేదు. అమ్మ ప్రజ్ఞ నువ్వు ఇంటికి వెళ్ళు, మీ అత్తయ్య టెన్షన్ పడుతూ ఉంటుంది అన్నారు అసలు మ్యాటర్ తెలియక. ఆఫీసర్స్ని చెడుగుడు ఆడేసింది ఈయన భార్యమణి అని తెలిస్తే అంకుల్ ఎక్స్ప్రెషన్ చూడాలబ్బా, కెవ్వు కేక. తెరలు తెరలుగా నవ్వుతూ పిచ్చి డాడ్ మీకు లైవ్ మూవీ చూపిస్తా, మా అమ్మ తడాకేంటో మీరు చూడాలి కదా, పదండి అన్నాడు వశిష్ఠ. అనుమానంగా చూస్తూ ఇద్దరూ కలిసి మళ్ళీ ఏమి నిప్పెట్టారా అని వ్యంగ్యంగా ప్రశ్నించారు. Wait and watch mister Vasudev గారు, అంతా తెర మీద చూడాలి అంటూ ఊరించాడు. ఈ విన్యాసాలకి ఏం తక్కువ లేదు అమ్మకే కొడుక్కి అని కొక్కిరించి బయటికి నడిచారు వాసుదేవ్. ఏం చేశారు అంటూ మెల్లగా అడిగింది ప్రజ్ఞ. ఏదో చేశానే డాల్, నీకెందుకు అని నడుముని ఫ్రెష్ చేసి, నేను సెక్యూరిటీకి చెప్పాను, ఇంటికి వెళ్ళు, ఫుల్ రెస్ట్ తీసుకో, ఏమీ ఆలోచించకుండా. ఓకే నేను త్వరగా వస్తాను అని అడుగులో వేగం పెంచాడు వశిష్ఠ. ఈయన బ్రెయిన్లో ఏం రన్ అవుతుందో నీకైనా తెలుసా బాబా అంటూ పైకి చూసింది ప్రజ్ఞ. ఏంటి బేబీ పైన ఏముందని చూస్తున్నావు అని కళ్ళు ఎగరేసింది పూజ. ఆ నా బొంద ఉందే, నీ బ్రో ఇచ్చే షాక్కి బ్రెయిన్ దొబ్బి బాబాతో మొరపెట్టుకుంటున్నా, ఆయనకైనా తెలిసేమో అని. మరి ఏం చెప్పారే అంది అల్లరిగా పూజ. గుర్రుగా చూసి నిన్ను నాలుగు తగిలించమని చెప్పారు అంటూ రెండు పీకి పద ఇంటికి వెళ్దాం అని ప్రజ్ఞ. హలో మీరు కంపెనీ సీఈఓ గారి భార్యమణి, నేను ఎంప్లాయీని, సో తమరు వెళ్ళండి నాకు వర్క్ ఉంది అని అంది. ఓ అవునా అంటూ తన కలువుల్లాంటి కళ్ళని అందంగా తిప్పుతూ ఇదే మాట అత్తంతో చెబుతానే అంది ప్రజ్ఞ. బేబీ నువ్వు సైకోవి అయ్యావు తెలుసా? ఓ బాగా తెలుసు, మూసుకుని పదవే, అత్తమ్మ ఏదో చేస్తున్నారంట, లైవ్ చూద్దాం, అందరిలా తెర మీద ఎందుకు అని లాక్కుపోయింది ప్రజ్ఞ. మహా అంటే వెళ్తున్న ఆఫీసర్ని చూసి కన్నింగ్ స్మైల్ ఇచ్చి మేడ్స్ని పిలిచి ఏం చేయాలో చెప్పి క్విక్ అంటూ ఆర్డర్ వేసింది. గంటలో ఇల్లు రూపుమార్చేశారు మేడ్స్ అందరూ కలిసి. చుట్టూ చూసి తృప్తిగా తల పంకించి ఫోన్ తీసుకుని వసికి మెసేజ్ చేసింది మహా. ఓకే మామ్ అంటూ రిప్లై ఇచ్చి ఇందాక దడదడలాడించిన రిపోర్టర్స్ ఫోన్ చేసి ఏదో చెప్పాడు వసి. ఓకే సార్ ఇప్పుడే వెళ్తున్నాము అని కట్ చేసి టపటపా మెసేజ్లు ఫార్వర్డ్ చేసి వెహికల్ని వాసుదేవ్ గారింటి వైపు మళ్లించారు. నిమిషాల వ్యవధిలో మొత్తం మీడియా అంతా వాసు ఇంటి దగ్గరే ప్రత్యక్షమైంది. వాళ్ళ గురించే వెయిట్ చేసిన మహా ఆంటీ వాళ్ళని చూసి చూసి కూడా చూడనట్లు నటిస్తూ, అదంతా క్లీన్ చేయండి, ఇల్లంతా ఎలా చేసి పడేశారో ఇంట్లో మగవాళ్ళు లేని టైంలో, ఇంత దౌర్జన్యమా అంటూ గట్టిగా అంటుంది. మేడం ఏమైంది అని ఊకమ్మడిగా చుట్టుముట్టారు. దీనా దీనంగా మొహం పెట్టేసి రాని కన్నీళ్ళని చీరకొంగుతో ఒత్తేస్తూ, ఎవరో ఈడినో వీడినో అంట బిలబిలామంటూ వచ్చి ఊకమ్మడిగా ఇంటి మీద పడి దాడి చేశారు. మీ ఇంట్లో బ్లాక్ మనీ ఉంది, వజ్రాలు ఉన్నాయి అంటూ నానా యాగి చేసి రండి లోపలికి అని చూడండి ఇల్లంతా ఎలా గత్తర చేశారో. అక్కడికి నేను చెప్తూనే ఉన్నా మగవాళ్ళు లేరు అని, అసలు నా మాటే వినలేదు. మమ్మల్ని అదిగో ఆ మూల అంటూ వేలుతో చూపించి నుంచోబెట్టి ఇల్లంతా ఇలా చేశారు. ఫైనల్గా ఏమీ దొరకలేదని సక్కంగా పోయారు. ఇదేం దాష్టికం అని మీడియా ద్వారా ప్రశ్నిస్తున్నాను. వచ్చిన ఆఫీసర్స్ ఇదంతా కావాలనే చేశారు. మాతో అతను రూడ్గా బిహేవ్ చేశాడు. ఎవరిని మెప్పిద్దామని చేశారో మాకే తెలియదు. వాసుదేవ్ గారి గురించి బిజినెస్ పీపుల్స్లో ప్రతి ఒక్కరికి తెలుసు. ఆయన వ్యక్తిత్వం ఎంత ఉన్నతంగా ఉంటుందో. ట్యాక్సులు పే చేసినా మమ్మల్ని ఇంత దారుణంగా అవమానిస్తారు. ఈడీ IT వాళ్ళు అంటూ వచ్చి సోదాలు చేసి మా రెప్యుటేషన్ స్పాయిల్ చేస్తారు. ఇల్లుని ఇలా చేశారు, మీరే చూడండి అంటూ విసుగుపడింది మహా. ప్రజ్ఞ పూజ చెరోవైపు పట్టుకుని నిలబడ్డారు మహా ఆంటీని. బ్రిక్ బ్రేకింగ్ న్యూస్ అంటూ అన్ని ఛానల్స్లో లైవ్ టెలికాస్ట్ చేస్తూ ఇంకాస్త మసాలా దట్టించారు తమదైన శైలిలో మీడియా మహాశైలు. మీరు చూస్తున్నారు కదా, ఇంతకు ముందు ఎన్నడూ లేదేమో ఇలాంటి రైడ్, ఇల్లంతా ఎలా తిరగబెట్టారో చూడండి అంటూ మొత్తం షూట్ చేస్తూ లైవ్ అప్డేట్ చేశారు రిపోర్టర్స్. సార్ సార్ కొంప మునిగింది అంటూ ఒగుస్తూ వచ్చి ఫోన్లో న్యూస్ చూపించాడు తన ఫైవ్ ఆఫీసర్స్కి మహా ఆంటీని కెలికిన వాడికి. అది చూడగానే కనుగుడ్లు బయటకు పొడుచుకొచ్చి what what the hell అంటూ అరిచాడు అతను. మీడియా ఏకపారిస్తాం సార్ అంటూ గొణిగాడు అసిస్టెంట్ ఆఫీసర్. ఓ గాడ్ అంట తల పట్టుకున్నాడు నిక్కు టెక్కు వెళ్ళబోసిన ఆఫీసర్. హోంశాఖ నుండి ఫోన్ రావడంతో అలర్ట్ అయ్యి లిఫ్ట్ చేశాడు. వెంటనే ఆఫీస్కి వచ్చి కలవమని ఆర్డర్. నీరసంగా మొహం పెట్టుకుని మనం ఏమీ చేయలేదు కదయ్యా, ఏంటి రచ్చ అంటూ తల బాదుకున్నాడు. ఏమీ లేకుండా మనం వెళ్తే ఊరుకుంటారా సార్? అయినా వశిష్ఠ గురించి తెలిసి మనం రైడ్ చేశామంటే తప్పు మందే కదా సార్ అంటూ సన్నగా అంటించాడు. ఉరిమి చూస్తూ తన వ్యాలెట్లో ఫోన్ తీసుకుని కోపంగా బయటికి వెళ్ళాడు ఆఫీసర్. నా స్టోరీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. ప్లీజ్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి బడీస్.